హాయ్ అండి, welcome to Bushra YouTube channel.
ఇప్పుడు ఈ శారీకి పొట్లి బటన్స్ యాడ్ చేద్దాం పల్లోకి. అది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. ముందుగా
పొట్లి బటన్ రెడీ చేయడానికి క్లాత్ ఇలా కట్ చేసుకున్నాను. 2.5 సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నాను. 2 కలర్స్ తీసుకున్నాను. అవి ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. బటన్స్ కుట్టడానికి ఇలా నేను వేస్ట్ క్లాత్ తీసుకున్నాను. ఇది కాటన్ డ్రెస్లో మిగిలిన క్లాత్ అండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన ముక్కలను మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న క్లాత్ మీద ఇలా పెట్టి రౌండ్గా చుట్టుకోవాలి. దీని మధ్యలో ఎక్కువ క్లాత్ పెట్టద్దండి, కాటన్ క్లాత్ కొంచెం తక్కువ క్లాత్ సరిపోతుంది. ఇలా దారంతో ఇలా ముడి వేసుకుంటే చాలండి, పొట్లి బటన్ రెడీ అవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అంత లావు చాలండి, మరీ ఎక్కువ క్లాత్ పెడితే పొట్లి బటన్ మరీ లావుగా వస్తుంది. మనం శారీకి కుట్టినా అంత నీటుగా కనిపించదండి. శారీకైనా బ్లౌజెస్కైనా డ్రెస్లకైనా వేటికైనా మనం పొట్లి బటను కొంచెం చిన్న సైజుగానే ఉండాలి. చిన్న సైజుగా ఉంటే నీటుగా కనిపిస్తుందండి. అన్నీ ఇలా మనం శారీ కొంగుకి ఎన్ని పడతాయో అన్నీ మనం కొలుచుకొని ఇలా పొట్లి బటన్స్ రెడీ చేసుకోవాలండి. నేనైతే sari colour, blouse colour, border colour రెండు 2 కలర్స్ తీసుకున్నానండి క్లాత్. ఇలా 2 కలర్స్ క్లాత్ పొట్లి బటన్స్ రెడీ చేసుకుంటున్నానండి నేను. మొత్తం ఒకే సైజు ఉండేటట్టు మనం పొట్లి బటన్స్ రెడీ చేసుకోవాలి. ఒకే సైజు రావాలంటే మనం క్లాత్ వేస్ట్ క్లాత్ వేసేటప్పుడు సేమ్ ఒకే విధంగా వేయాలండి. అన్నిట్లో కొంచెం ఎక్కువ పడితే లావు వస్తుంది అనేది చెక్ చేసుకొని తగ్గించుకుంటే సరిపోతుంది. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ అర్థం కాదండి, ఎలా శారీ కొంగుకి ఎలా స్టిచ్ చేయాలనేది అర్థం కాదు. అందుకోసం స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. పొట్లి బటన్స్ అన్నీ స్టిచ్ చేశానండి. శారీకి ఎన్ని కావాలో అన్నీ. ఇప్పుడు చీర కొంగుకు పొట్లి బటన్స్ యాడ్ చేయడానికి ఇలా 1 సెంటీమీటర్ కాడికి మొత్తం మార్కు పెట్టుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. బాడీకి 1 సెంటీమీటర్ కాడికి ఇలా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత బ్లూ కలర్ పెట్టానండి ముందు, తర్వాత ఆపోజిట్ కలరు అట్లా పెట్టుకుంటా స్టిచ్ చేశానండి బాడీకి.
చీర కొంగుకి స్టిచ్ చేశానండి పొట్లి బటన్స్ అన్నీ. ఇప్పుడు వేస్ట్ ఖర్చు ఉంది కదండి, ఇలా బారుకి కట్ చేసుకోవాలి. పొట్లి బటన్స్కి ఖర్చు ముందే కట్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందండి. అందుకోసం నేను లాస్ట్న కుట్టిన తర్వాత కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇలా 2 సెంటీమీటర్ క్లాత్ ఒకటి తీసుకొని ఒక పక్కన బారుకి ఇలా కుట్టుకుంటున్నానండి. అవి పొట్లి బటన్స్ తిప్పుకోవడానికి క్లాత్ సపోర్ట్ అవుతుందండి, నీట్గా కనిపిస్తుంది.
ఇలా స్టిచ్ చేసిన క్లాత్ని ఇప్పుడు పొట్లి బటన్స్ మీద ఎలా పెట్టి స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. క్లాత్ దీని మీద మనం కుట్టిన వైపు కాకుండా వేరే సింగిల్కు ఉన్న వైపు పెట్టి ఇలా బారుకి కుట్టు వేయాలండి. దాని మీద పెట్టి పొట్లి బటన్స్ పక్కనే వేయాలి. చూడండి, ఇలా చేతితో అదుముకుంటా ఇలా బారుకి కుట్టు వేయాలండి. ఈ క్లాత్ కుట్టడం అయిపోయిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా తిప్పి దాని మీద ఇంకో కుట్టు బారుకి కుట్టు వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చాలా సింపుల్ అండి పొట్లి బటన్స్ చీర కొంగుకి కుట్టడము. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.